ఎవరు?
మేడం జింగి ఆర్డర్ మేడం.
ఓ వచ్చేసిందా? సర్లే కానీ నేను ఆర్డర్ పెట్టింది వచ్చిందా? ఏ రాళ్ళు రప్పలు పెట్టుకొచ్చావా?
అదేంటి మేడం, మీరు ఆర్డర్ పెట్టిందే వచ్చింది.
ఏమోలే, మొన్న ఈ మధ్య 2 సార్లు అలాగే అయింది. నేను పెట్టింది ఒకటి, వచ్చింది ఒకటి.
అయ్యో మేడం, మీరు ఏదో రాంగ్ వెబ్సైట్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నట్టున్నారు. మేము ఇప్పుడు కరెక్ట్గానే ఇస్తాం మేడం.
నాకు నమ్మకం లేదు.
మీరు అంతగా డౌట్ఫుల్గా పడితే ఓపెన్ చేయండి.
ఓ, సర్లే పర్లేదులే వెళ్ళు.
లేదు మేడం, మీరు ఇలా అనుమానం పడితే ఓపెన్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ నేను వెళ్ళేటప్పటికి మీరు రాంగ్ రేటింగ్ ఇస్తే నా జాబ్ పోతుంది.
నేను తర్వాత చూసుకుంటాను లేవయ్యా, వెళ్ళు.
అయ్యో మేడం, మీరు ఇలా అనుమానం పెట్టిన తర్వాత నేను మనశ్శాంతికి వెళ్ళలేను మేడం. మీరు రాంగ్ రేటింగ్ ఇస్తే మళ్ళీ ప్రాబ్లం. ఓపెన్ చేయండి మీరు.
సరే నువ్వు కూర్చో, 2 minutes నేను చెక్ చేసుకుంటాను.
సరే మేడం.
కూర్చో.
Okay madam.
అయ్యో ఇది రావట్లేదు, ఎలా ఓపెన్ చేయాలి?
అయ్యో మేడం వెయిట్ చేయండి. ఇక్కడ ఈ పిన్ ఉంటే తీసేస్తారు. ఏంటి బ్లౌజెసా?
అవును బ్లౌజ్లే.
అదేంటి మేడం, మీ పక్కనే చాలా షాప్స్ ఉన్నాయి, మీరు ఇలా ఆర్డర్ పెడుతున్నారు?
ఏ నీకేమైనా ప్రాబ్లమా ఇలా ఆర్డర్ పెడితే? అంత నా కర్మ, ఏం చేస్తాను?
అలా ఏం లేదు, బ్లౌజెస్ ఆర్డర్ పెట్టడం ఏంటి? ఇంకా అన్ని బ్లౌజెసే మేడం?
అవును.
అబ్బో.
ఇదైతే కరెక్ట్గానే వచ్చింది, నేను పెట్టిన డిజైనే వచ్చింది.
ఓకే, తీసుకోండి మేడం.
బాగానే ఉన్నాయి. ఓకే,
అది ఏం అర్థం కావట్లేదు మేడం, మీరు ఇక్కడ ఆర్డర్ పెట్టి బ్లౌజెస్ తీసుకోవడం ఏంటి?
అంటే ఆర్డర్ పెడితే ఏమైంది?
లేదు, ఎవరు అంతగా ఆర్డర్ పెట్టరు కదా, మీరు ఎందుకు పెట్టారు?
ఎందుకు పెట్టావంటే ఏం చెప్తాం, నా మొగుడు వల్ల పెట్టాల్సి వచ్చింది.
అవునా?
పెళ్ళైన దగ్గర నుంచి ఆయన షాపింగ్ తీసుకెళ్ళాడు, నన్ను బయటికి ఎక్కడికి పంపించాడు. ఏం చేస్తాం, అన్నీ ఇలా ఆన్లైన్ పెట్టుకోవడం, ఇంట్లో కూర్చోవడమే.
అయ్యో, మరి అంతెందుకండి, డివోర్స్ ఇచ్చేవచ్చుగా.
మా అమ్మ నాన్నకి చెప్తూనే ఉన్నాను, ఆయన పెద్ద అనుమానం మనిషి అమ్మ, వదిలేస్తాను అని. వాళ్ళు వినరు కదా.
మీది అరేంజ్డ్ మ్యారేజ్ అండి?
అవునండి.
ఈ రోజుల్లో అరేంజ్డ్ మ్యారేజ్ కూడా ఇలానే కర్మండి.
మేడం కొంచెం వాటర్ తీసుకొస్తారా?
ఓ సరే.
Thanks అండి. ఇల్లు మీదేనండి?
మాదే.
మీరు ఎంత అందంగా ఉన్నారు, మీ హస్బెండ్ ఎందుకండి అంత మూర్ఖంగా ఉన్నారు?
ఆయనకి ఒక అనుమానం, ఏం చేస్తాను, నా కర్మ.
అయ్యో బల్లి
అయ్యో ఏం చేస్తున్నావు?
బల్లి బల్లి అండి.
బల్లికి భయపడతావా?
అవునండి, అదిగోండి.
ఎక్కడుంది? ఏం మనిషివయ్యా నువ్వు? ఆడపిల్లలు కదా బల్లికి భయపడేది, నువ్వు కూడా భయపడతావా?
అవునండి.
ఏంటో. అయ్యో బొద్దింక, బొద్దింక, బొద్దింక.
ఏమైందండి? ఎక్కడండి?
అక్కడ.
ఏం కాదండి, నేనున్నా. ఏం కాదండి, వెళ్ళిపోయిందండి. మేడం మీరేమనుకోకపోతే ఒక మాట చెప్పనా? అదే నాకు ఏదోలా ఉంది మేడం.
నాకు అలాగే ఉంది.
అవునా? ఇంకో బల్లి ఇంకో బొద్దింకి వస్తే బాగుండు కదా. ఇష్టం ఉంటే రానవసరం లేదండి, అలా ఫీల్ అయిపోదాం.
అలాగే.
అబ్బో బల్లిదేవుడా, చాలా thanks బల్లిదేవుడా. మేడం మీరేమనుకోకపోతే బెడ్రూమ్ ఎక్కడ చెప్తారా?
అక్కడ.
మీకు ఓకేనా? నిజంగా? సరే పదండి. అసలు ఏంటంటే ఎంత అందంగా ఉంది, సూపర్గా ఉన్నారండి మీరు.
నిజమా?
కానీ అసలు మీ అందానికి మీ హస్బెండ్ అంత మూర్ఖంగా ఉండడం కానే కాదు.
అందంగా ఉన్నానని కదా ఆయన అనుమానం.
అవునండి, కాకపోతే మరీ అంత అనుమానం ఉండకూడదు కదా.
కానీ ఏం చేస్తాం, సర్లే, ఆ బల్లి బొద్దింక మనల్ని ఇలా కలిపింది.
నిజమే మేడం, అసలు నిజంగా బల్లిదేవుడికి నేను దండం పెట్టాలి. ఇంకేంటి మేడం, మళ్ళీ ఎప్పుడు కలుద్దాం?
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
మీరు ఎప్పుడు ఆర్డర్ పెట్టినా సరే నేను వస్తాను. అవును, మిమ్మల్ని ఎక్కడ చూశానండి ఇంతకుముందు.
నన్నా? ఎక్కడ చూసారు?
లేదు, ఎక్కడో చూశాను. కానీ సరేలేండి, మనిషిని పోలు మనుషులు ఏడుగురు ఉంటారంట కదా, అందులో మీలాంటి వాళ్ళు ఉండే ఉంటారు. మరి మళ్ళీ ఎప్పుడు కలుద్దామండి?
నేను ఆర్డర్ పెట్టినప్పుడు వస్తా అన్నారుగా.
వస్తాను, కానీ ఇంత హ్యాపీగా ఉంటుందని అస్సలు అనుకోలేదు మేడం.
నేను అనుకోలేదు.
అసలు మీలాంటి వైఫ్ నా దక్కనందుకు నేను బ్యాడ్ లక్ అండి. అలానే కాసేపు ఉండండి, తనివి తీరా చూడాలనిపిస్తుంది. అవును, మీ హస్బెండ్ రోజు ఇంట్లోనే ఉంటారా?
ఉంటారు.
అవునా? మరి రోజు ఇలా చేస్తారా?
రోజు ఏం ఉండదులే.
రోజు ఇలా ఉండదా? మరి ఎలా అండి?
ఏం చేస్తాం ఇంకా? ఒక్క నిమిషం.
ఎక్కడ ఫోను?
అయ్యో, మా ఆయన చేస్తున్నాడు, వచ్చేస్తాడేమో, నువ్వు తొందరగా వెళ్ళిపోవా?
అయ్యో, సరే మేడం, సరే madam, bye madam, love you madam. సరే మేడం.